హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక చాలా మంది కొన్ని రోజుల నుంచి వింటున్న ఈ Dharmasthala Case Karnataka లోని ఒక పవిత్రమైన తీర్థక్షేత్రం వెనుక దాగిన ఆ భయానకమైన నిజాలను ఇప్పుడు మనం బయటపెట్టబోతున్నాం. దాదాపు 20 ఏళ్ల పాటు అంటే 1995 నుంచి 2014 వరకు ధర్మస్థల ఆలయంలో శానిటేషన్ వర్కర్ గా పనిచేసిన ఒక దళిత వ్యక్తి 2025 జూలై 11న కళ్లకు మాత్రమే కనిపించేలా ముసుగు ధరించి పోలీస్ స్టేషన్ కి వెళ్లి ఇచ్చిన స్టేట్మెంట్ దేశాన్నే షాక్ కి గురిచేసింది. ఇక అతను చెప్తున్న ప్రకారం తనకు దాదాపు 200కి పైగా మృతదేహాలను పాతిపెట్టే బాధ్యత ఇవ్వబడింది అని, వాటిలో ఎక్కువగా స్త్రీలు, బాలికలు మరియు పేద యాచకులే ఉన్నారు అని, మృతదేహాల పైన లైంగికంగా దాడుల గుర్తులు, వారి ఒంటిపైన కనీసం బట్టలు కూడా లేకపోవడం, గొంతు నొక్కడం, కొన్ని కార్పసెస్ల పైన యాసిడ్ దాడులు కూడా ఉండటం వంటివి అని కూడా వివరించాడు ఆయన. స్కూల్ యూనిఫామ్ లో ఉన్న టీనేజ్ బాలిక శవాన్ని కూడా పాతి పెట్టాల్సి వచ్చిందని కూడా చెప్పాడు. ఇక అతను అనుభవించిన భయానక దృశ్యాలు వర్ణించగలిగే విధంగా లేవని కూడా అన్నాడు. అతని సమాచారం ఆధారంగా 2025 జూలై 19న Karnataka ప్రభుత్వం ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సిట్ను ఏర్పాటు చేసింది. డీజీపీ గ్రహణహరి, ముగ్గురు సీనియర్ ఐపీఎస్లు, ఎస్పీ జితేంద్ర కుమార్ దయామా ఆధ్వర్యంలో దర్యాప్తులు అయితే మొదలుపెట్టింది. ఇక విజిల్ బ్లోవర్ 13 సమాధి ప్రాంతాలను గుర్తించి చూపాడు. వాటిలో సిట్ 6వ వద్ద 15 ఎముకలు, సిట్ 11 వద్ద మానవ అవశేషాలు వంటివి కూడా బయటపడ్డాయి. ఆగస్టు 2025 వరకు మొత్తం 140కి పైగా ఎముక అవశేషాలు అయితే రికవరీ కూడా అయ్యాయి. వీటిని మణిపాల్ కి, కేఎంసీ ల్యాబ్ కి DNA పరీక్షల కోసం కూడా పంపించారు. అయితే ఇది వింటే 2003లో మణిపాల్ మెడికల్ విద్యార్థిని అనన్య భట్ మిస్సింగ్ కేసు అయితే గుర్తుకు రాక మానదు. మరి ఆమె ధర్మస్థల వచ్చి అక్కడి నుంచి కనిపించకపోవడం, తర్వాత ఆమె తల్లి సుజాత భట్ పైన దాడులు కూడా జరగడం, అలాగే మళ్ళీ 2012 సౌజన్య అత్యాచారం కేసు, ఇక 1986 Karnataka విద్యార్థి మరణం, 2018లో ఒక కేరళ వ్యక్తి అనుమానాస్పద రోడ్డు ప్రమాదం వంటి కేసులన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి తెరపైకైతే వస్తున్నాయి. ధర్మస్థల ప్రాంతం ప్రత్యేకమైన ప్రాధాన్యం కలిగిన పిలిగ్రిమేజ్ సెంటర్ గా కాబట్టి రోజు వేర్వేరు ప్రాంతాల నుంచి వచ్చిన స్త్రీలు, పిల్లలు, పేద యాత్రికులే ఎక్కువగా ఉండటం, ఇక వారిని లక్ష్యంగా చేసుకున్న ఇలాంటి లైంగిక దాడులు, హత్యలు చేసి తరువాత శవాలను కూడా దొరకకుండా పాతిపెట్టి ఇంతకాలం దాచారని ఈ ఆరోపణ అయితే ఉంది. పోలీస్ వ్యవస్థ ఇక నిర్లక్ష్యం కావచ్చు, రాజకీయ అడ్డంకులు కావచ్చు, ఆ తర్వాత విజిల్ బ్లోవర్ 2014లో కనిపించకుండా ఒక ప్రాంతానికి పారిపోవడం వల్ల కూడా ఇదంతా ఇప్పటి వరకు బయటకు రాలేదు. ప్రస్తుతం సిట్ కష్టపడి అన్ని ఆధారాలను కూడా సేకరించేందుకైతే ప్రయత్నిస్తోంది. ఇక 20 ఏళ్ల కంటే పాత ఎముకలతో నుంచి కూడా నిజాన్ని రాబట్టడం ఫోరెన్సిక్ పరంగా చాలా కష్టమైన పని కూడా అవుతుంది. అలాగే విజిల్ బ్లోవర్, అతని కుటుంబం మరియు కొత్తగా బయటకు వచ్చే సాక్ష్యాలను కూడా కాపాడడం కూడా సవాల్గానే మారింది మరి ఇక్కడ. ఎందుకంటే ఈ కేసు వెనక శక్తివంతమైన దేవస్థాన పరిపాలన మరియు రాజకీయంగా ప్రభావం ఉన్న వ్యవస్థాపకులు అందరూ ఉన్నారని కూడా అనుమానం అయితే గట్టిగానే ఉంది. మరి ఇక సమాజం మీద దాని ప్రభావం అసాధారణంగా కూడా ఉంది. స్థానిక ప్రజల్లో భయంకరమైన ఆగ్రహం, పెద్ద పెద్ద నిరసనలు, సోషల్ మీడియా మిస్ఇన్ఫర్మేషన్ తో కూడిన ఏఐ వీడియోల వద్ద గందరగోళం మరియు మతపరమైన నమ్మకాలకు కూడా పెద్ద దెబ్బ అయితే తగిలింది. దశాబ్దాలుగా భక్తుల విశ్వాసానికి నిలయమైన ధర్మస్థల మీద ఇప్పుడు అనేక ప్రశ్నలు కూడా లేవబడ్డాయి. కోర్టులు కూడా ఈ కేసును కఠినంగా పర్యవేక్షిస్తున్నాయి. మొదట గ్యాగ్ ఆర్డర్ విధించినప్పటికీ కూడా తర్వాత దాన్ని ఎత్తివేశారు. అలాగే ఒక మిస్ఇన్ఫర్మేషన్ కేసులో వ్యక్తిని అరెస్ట్ కూడా చేశారు. ఇప్పుడు ఈ కేసులో ప్రధానంగా బాధితుల శవాలను గుర్తించి వాళ్ళ కుటుంబాలకు న్యాయం అందించడం, బాధ్యులను ఎవరైతే చేశారో దానికి బాధ్యులైన వారిని శిక్షించడం, భవిష్యత్తులో ఇలాంటి వ్యవస్థాత్మక హింసలు గాని లైంగిక దాడులు, కుల వివక్ష జరగకుండా కాపాడటానికి చట్టాలను కఠినతరం చేయడం వంటి అంశాలు కూడా చాలా ముఖ్యంగానే నిలిచాయి. ఈ కేసు మనకు ఒక గట్టి సందేశం కూడా ఇస్తుంది. ఏంటంటే ఎంత శక్తివంతమైన సంస్థ అయినా కానీ సత్యం చివరికి బయటకు వస్తుందని ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమవుతుంది. దళిత వర్గాల కష్టాలు, స్త్రీ భద్రత, మానవ హక్కులు మరియు సమాజంలోని శక్తి వర్గాల దుర్వినియోగం పైన ఈ ఘటన చాలా తీవ్రమైన ప్రశ్నలు అయితే లేవనెత్తుతుంది. ఇక దేశం మొత్తం బ్రెత్ హోల్డ్ చేసి ఈ కేసు ఫైనల్ ఫలితం కోసం అయితే ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఇది నిజానికి భారతదేశ చరిత్రలోన అత్యంత దారుణమైన దుర్మార్గమైన ఘటనలో ఒకటిగా రికార్డ్ అవుతుంది. మరి చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, అలాగే Star News Telugu channel subscribe చేసుకోండి.